రాజ్యసభ సభ్యులు, వైఎస్ఆర్సీపీ తిరుపతి పార్లమెంట్ పరిశీలకులు, వారి తరపున మాజీ ముస్లిం కమిటీ ప్రెసిడెంట్ అయినటువంటి
నా
నువ్వు పోలే.
ఎస్కే షావలి గారి మనవడు
ఆయన సుబ్బాటన్న ఉన్నాడంట.
అస్రాఫ్ గారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
మోసాన్ని కాదు, సుబ్బాటన్న చెప్తాడు.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో లావనూరు సురేంద్ర బాబు గారు, చౌడూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3287 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 50,000 రూపాయలు. మేడా రఘునాథ్ రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, వైఎస్ఆర్సీపీ తిరుపతి పార్లమెంట్ పరిశీలకులు, వారి తరపున ఎస్కే షావలి గారి ముస్లిం కమిటీ ప్రెసిడెంట్, మాజీ ప్రెసిడెంట్ గారి మనవడు అస్రాఫ్ గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు 50,000 రూపాయలు.
నా
గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. Okay right, thank you. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో డిఆర్జే బుల్స్ దాటి రవితేజ గారు, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3218 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగి రెండో బహుమతి 30,000 రూపాయలు. మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినటువంటి మిథున్ రెడ్డి గారి వారి తరపున మాజీ ముస్లిం కమిటీ ప్రెసిడెంట్ ఎస్కే షావలి గారి మనవడు అస్రాఫ్ గారి చేతుల మీదుగా యొక్క 30,000 రూపాయలు అందజేయవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. ఒకసారి
ఇది ఆఫ్ చేసేది.
రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారి వారి తరపున ఎస్కే షావలి గారు మాజీ ముస్లిం కమిటీ ప్రెసిడెంట్ వారి తరపున వారి మనవడు అస్రాఫ్ గారు అందజేస్తున్నారు. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంబీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3111 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి రాజంపేట నియోజకవర్గ శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారి వారి తరపున
వా రెండు శాల్వాలు, రెండు పూలదండలు,
ఎస్కే షావలి గారు మాజీ కమిటీ ప్రెసిడెంట్ వారి మనవడు అస్రాఫ్ గారు అందజేస్తున్నారు 20,000 రూపాయలు.
పూలదండ దగ్గర నువ్వే.
గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గట్టిగా చప్పట్లు. నాలుగో బహుమతి సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి దస్తగిరి రెడ్డి గారు, చాగలమర్రి టౌన్, నంద్యాల జిల్లా కంబైన్. వైకుంఠం రమేష్ నాయుడు గారు, రామాపురం గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2818 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి 15,000 రూపాయలు నాలుగో బహుమతి. మూగా వెంకటరెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా ఈసీ మెంబర్ తండ్రి రామిరెడ్డి గారు వారి తరపున ఎస్కే అస్రాఫ్ గారు అందజేస్తున్నారు 15,000 రూపాయలు. గట్టిగా చప్పట్లు. అలాగే బహుమతులు నాలుగే ఉన్నాయి. మా టంగుటూరు గ్రామానికి విచ్చేసిన ఏ రైతు కూడా నిరుత్సాహంతో వెళ్ళకూడదన్న చిన్న సందేశంతో రవాణా ఖర్చుల కోసం బహుమతి రాని ఐదవ జతకు 5,000 రూపాయలు కన్సులేషన్ బహుమతి ఏర్పాటు చేశారు.
అమ్మ ఎలా ఉంది?
నేను తీసుకుంటా, ఆయనకి నేను మళ్ళీ తీసుకుంటా.
సుపడన చేసిన ఏ రైతు కూడా నిరుత్సాహంతో బాధపడకూడదన్న చిన్న సందేశంతో యొక్క 5,000 రూపాయలు కమిటీ వారందరూ కూడా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
నా సుబ్బడన్న
రూపాయలు కన్సలేషన్ అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు ఒకసారి.
3 శాలువాలు, 3 దండలు.
లెక్క నీ దగ్గర ఎందుకు?
ఆ సుబ్బడనా
ఓకే రైట్. ఇటువంటి కార్యక్రమానికి సహకరించినటువంటి టంగుటూరు గ్రామ ముస్లిం కమిటీ వారందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసినటువంటి జిలానీ సౌండ్ సిస్టమ్స్ కడప వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు మరలా ఎన్నో జరుపుకోవాలని కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విరాళాల రూపంలో భాగస్వాములైనటువంటి ముస్లిం కమిటీ సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
5 10?
5,000.